టీవీలో చూశారు నిన్న రాత్రి తెచ్చారు, ఎక్కడ పడవల్లో తిరుగుతున్నారు. ఒక 5-6 పడవలు వచ్చి ముఖ్యమంత్రి గారికి తప్పదు, ఆయన రక్షణకి, ఆయన తాలూకా మందికి, ఆయన మంది మాగతులకి, వాళ్ళకి 4-5 పడవలు వాళ్ళు తిరుగుతున్నారు. ఇంకొక 8-10 పడవలు వచ్చి ప్రజలు తిప్పడానికి పెట్టారు. వాళ్ళు పెడితే వాళ్ళు ఏం చేస్తారండి? ఒక్కొక్క వ్యక్తిని తీసుకెళ్ళడానికి 1000 నుంచి 2000, 5000, 10,000, 50,000 ఆ ప్రయాణానికి వచ్చి ఖరీదు ఖరీదు చేస్తుంటే ఏం చేస్తుంది యంత్రాంగం? అయితే చూసాం ఆ రోజు 2009లో వచ్చి రేపల్లెలో వచ్చి దాన్ని గండి పెడితే అప్పటికప్పుడు రాత్రి రాత్రి మీద కృష్ణపట్నం నుంచి సుమారు 200 లారీలు పెట్టి అక్కడ నుంచి స్టోన్ తీసుకొచ్చి, బౌల్స్ తీసుకొచ్చి ఆ గండిని పూడ్చిన చరిత్ర ఉంది. మన ప్రభుత్వ అధికారులకి అంత సామర్థ్యం ఉంది. అసలు దాన్ని బుర్రపెట్టి ఆలోచన చేయాలి. ఏదైనా ఇష్యూ జరిగితే దాన్ని how to prevent, how to దాన్ని ఎలా తట్టుకోవాలి, ఏ విధంగా దాన్ని హెచ్చుకోవాలి, తర్వాత రాకుండా ఏం చేసుకోవాలో ఆలోచన చేయాలి. అవి మానేసి ఎంతసేపు బురద పట్టుకుని బురద చల్లడం, రాజకీయాలు చేయడం, గత ప్రభుత్వాలు ఇవి చేశాయి, ఏం చేశాయి గత ప్రభుత్వం? ఈ వరదకి గత ప్రభుత్వానికి సంబంధం చెప్పండి. ఈ గత ప్రభుత్వం చేసిన ఆ గోడ కట్టడం వల్ల కదా ఇవాళ మీ విజయవాడ పట్టణం ఇవాళ సేవ ఆ మాత్రం ఈ మాత్రమే తట్టుకుని నిలబడిగలిసింది. బుడిమేరలో వచ్చి ఇలాంటివి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ వస్తుంది, బ్యాక్ వాటర్ నుంచి ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోతుంది, అందు బుడిమేరు గండిపడే పరిస్థితులు ఉంటాయని ఆలోచన కూడా ఉంది కదా. ఎంత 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 ఎఫెక్ట్ అయినప్పటికీ అలాంటి పరిస్థితులు వస్తాయని తెలుసు కదా. నేను అందుకే సూటిగా అడుగుతున్నాను, అందుకే ఇది మీకు ఈ విషయం తెలిసినప్పుడు, ఈ అధిక వర్షాలు వస్తాయని ముందుగా మీకు తెలియపరిచిన వాతావరణ శాఖ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, మెట్రాలజీ డిపార్ట్మెంట్ మీకు చెప్పినప్పుడు, మీరు దీని మీద ముందుగా ఏదైనా ఒక సమావేశమైనా ముఖ్యమంత్రి గారు మీ ఆధ్వర్యంలో మీ సీఎంఓ నుంచి పెట్టారా? పెడితే దాని పూర్వపరాలు చెప్పండి. లేదు సంబంధిత మంత్రులు, దానికి సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా పెట్టారో, పెడితే వాళ్ళు ఏం చెప్పింది చెప్పండి. లేదు నాకు అది ఏమనంటే రాజకీయాలు మాట్లాడారు, ఏమైనా మాట్లాడారు. కలెక్టరేట్లో పడుకున్నాం, బస్సులో పడుకొని చేస్తాం, సంతోషమే. బస్సులో పడుకొని చేయడం ఎందుకు? బస్సులో పడుకుని ఎందుకు చేస్తాం? హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి పర్ఫెక్ట్ అయితే నువ్వు బస్సులో పడుకుని చేసామంటే అర్థం ఉంది. మీ ఇల్లు ఎంత దూరం ఆ బస్సుకిను మీ ఇల్లుకిను చంద్రబాబు చెప్పండి, ముఖ్యమంత్రి ఇంటికిను బస్సులో పడుకున్న కలెక్టరేట్కి ఎంత దూరం? 2 కిలోమీటర్లే కదా. వారదే కదా అడ్డు, ఇంకేమనుందా? ఇక్కడ ఉన్న ఒకటి అక్కడ ఉన్న ఒకటి, అక్కడ ఎందుకు ఉండలేదు? అది మునిగిపోయింది కాబట్టి, అది ముంపైపోయింది కాబట్టి. ముంపైపోతుందని ఎప్పుడు చెప్పాం మేము? 2019లో ఈ నదీ పరిహార ప్రాంతంలో ఇదంతా కూడా ఫ్లడ్స్ వస్తే ముంపైపోతాయి, ఈ ప్రాంతంలో ఉండడానికి వీలు లేదు అని చెప్పి ప్రత్యక్షంగా నేను వెళ్ళాను. ప్రత్యక్షంగా చంద్రబాబు ఉంటున్న నివాస ప్రాంతానికి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేశాను. ఆ పక్కనున్న ఆ గెస్ట్ హౌస్ మా ఎంపీ గారి తాలూకా, ఎక్స్ఎంపీ గారి తాలూకా భవనం ఉంటే దానికి వెళ్ళాను. దాని పక్కన ఉన్న ఒక మఠం ఉంటే ఆ మఠానికి వెళ్ళాను. ఆ పక్కనున్న ఒక రాజుగారి తాలూకా ఏది ఆశ్రమ వైద్యశాల ఉంటే దానికి వెళ్ళాను.
ప్రకృతి వైద్యశాల.
వాళ్ళందరికీ కూడా కానీ కూర్చోబెట్టి చెప్పాను. దాని అమ్మమ్మో ఇది వచ్చి రాజకీయం చేసి ఇవన్నీ తీయించడానికి చూస్తున్నారు, అది చేస్తున్నారు. కాదండి, ఇది పరిస్థితి కాదు, ఇది ఇవాళ కాబట్టి రేపైనా ప్రమాదం ఇక్కడ అని చెప్పని. ప్రతిదాన్ని రాజకీయమే. దురదృష్టి ఆలోచన చేసి దురదృష్టి దానికి తగ్గ పరిష్కారానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఆలోచన చేయకూడదు. ఆ రోజు టెంపరీ ఏమనంటే ఓ బుర్ర తెలియడం, జీవితాంతం మ్యాజిక్లేనా? ఇవాళ ఎఫెక్ట్ అయ్యారు ఆకారాలు ఎక్కడ చూసినా సరే. భోజనం పెట్టలేదంటే, భోజనం అందించలేదంటే చెప్పనండి ఒకసారి. మీ మీడియా ద్వారా అడుగుతున్నాను, మీరు కూడా దయచేసి అడగండి. ఎన్ని రిలీఫ్ క్యాంపులు పెట్టారు ఈ విజయవాడలో? ఎన్ని రిలీఫ్ క్యాంపులు పెట్టారు చెప్పండి.
ఎంతమంది ఉన్నారు?
ఒక్కొక్క రిలీఫ్ క్యాంపులు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది మీరు యునైటెడ్ అయిపోయిన వాళ్ళు అక్కడ వికెట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు చెప్పనండి.
రిలీఫ్ క్యాంప్ ఎక్కడ సార్?
లేదే
రిలీఫ్ క్యాంపులు ఎక్కడ సార్? రిలీఫ్ క్యాంపులు ఎక్కడ ఉన్నాయి?
అదే అంటాను. ఇప్పుడు చెప్పనండి, ఎక్కడ ఉన్నా ఆ పేరు చెప్పనండి. ఎట్లా లేవు? దురదృష్టం, ఒక రిలీఫ్ క్యాంప్ కూడా పెట్టకుండా ఇవాళ ఉన్నాయంటే ఏంటిది? ముందుగా మనం చూసుకొని ఎక్కడెక్కడైతే మరి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే ముంపు గురవుతున్న ప్రాంతాలు వస్తున్నాయో, ఆ ప్రాంతంలో ఎక్కడైతే అప్లాంట్స్ ఉన్నాయో, పక్కా బిల్డింగ్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రదేశాలకు వాళ్ళందరినీ వికేట్ చేయించి అక్కడ పెట్టించి ఆ తర్వాత వాటర్ ఇనాక్ట్ అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి చేర్చడం అనేది ఆనవాయితీకి వస్తున్న ప్రోటోకాల్. అది ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేషన్ అవి ప్రొసీజరు. దాన్ని ఫాలో అవ్వలేదు, ఆ కార్యక్రమం చేయలేదు. ఎంతసేపు వాళ్ళని విమర్శించడం, వీళ్ళు విమర్శించడం, వీళ్ళు విమర్శించడం, అందువల్ల ఏమొస్తుంది? అల్టిమేట్గా నష్టపోయి జనం ప్రాణాలు పోయేది, ప్రజల ప్రాణాలు. ఎందుకు బస్సుల్లో పడుకుంటే లాభం, ఆఫీసులో పడుకుంటే లాభం? దానిలో వచ్చే ఉపయోగం ఏంటి? ఉపయోగం ఉన్న పని ఏం చేస్తే పర్వాలే. ఇప్పటికైనా మించిపోయి అయిన నష్టమైంది, పడిన ఇబ్బందులు ప్రజలు పడ్డారు. ఇకైనా ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ఆ ప్రజలకు మేలు జరిగే ఏర్పాటు చేయండి. వాటర్ రిసీవ్ అవుతుంది, రిసీవ్ అయిన వెంటనే తీసుకోవాల్సిన చర్యల మీద ఒక సమావేశం పెట్టి చర్యలు తీసుకోండి. అంతేగాని మీ ఏదో గ్రేటు 40 సంవత్సరాల ఇండస్ట్రీ మాకే తెలుసు అంతా అనే మాట్లాడితే అది కాదు. అధికారులు కానీ చెప్పిన మాట వినకపోతే చర్య తీసుకోండి. ఎవరు వస్తున్నారు? ఎవరు తీసుకోవద్దన్నారు? ఎవరు అడ్డు పెట్టారు? తప్పు చేసిన అధికారిని కానీ, లేకపోతే అలసత్వం వహించిన అధికారిని కానీ, లేకపోతే ఇలాంటి వాటి నుంచి మానవతా దృక్పథం లేకుండా ప్రవర్తించిన ఏ వ్యక్తులైనా, అది అధికారి అయినా అనధికారి అయినా, ప్రజా జీవితంలో ఉన్న ప్రజా నాయకుడైనా చర్య తీసుకోవాల్సిందే ఎవరినైనా. అది కనబడట్లే. దీన్ని నిన్న మనం చూసాం. ఒక మంత్రి అంటాడు, ఆ పడవ వచ్చి మన లాకలు గుద్దేసి అక్కడ ప్రకాశం బ్యారేజ్ ఆ గేట్ల వైపు ఉంటే అది కుట్ర కోణం అంట. ఇది ఏమనాలా? ఏం కుట్రండి? అంతకుముందు ఒకసారి అలాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఇంటి మీదకి వచ్చి వాటర్ వచ్చి ముంపు వస్తే ఇక్కడ ఈ పడవతో నుంచి ఇక్కడ వచ్చి ఆపించి ఈ వాటర్ నుంచి డైవర్ట్ చేసి ముంపు ముంచే ప్రయత్నం ఇప్పుడు ఎవరు చేశారండి? ఇప్పుడు ఎవరు ముంచేశారు? ఓ బాధ్యతల వ్యక్తుల్ని ఆ కుట్రకోణం అనే మాట రావచ్చా?
అదంతా సబ్స్టాండర్డ్ వాడిది. అది ప్రజలు చూస్తే ఏమనుకుంటారు? వింటే ఏమని దాన్ని మాట్లాడతారు? అది ఆలోచన ఉండొద్దా? ఆ మాట మాట్లాడకూడదని కుట్రలా? ఇలాంటప్పుడు వచ్చి ఇంతమంది, ఇంత లక్షలాది మంది వేలాది మంది వచ్చి అస్త్రాలు పెడుతుంటే దాంట్లో కుట్రలా, కుతంత్రాలా, రాజకీయాలా బాధిస్తుండిపోతే ఎలాగండి? ముఖ్యంగా దీనికి అందరికీ మేజర్గా కారణం ఏంటంటే, ఏదైతే మనం మొన్న ఎగునున్న ప్రాజెక్టు ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ప్రభుత్వానికి ఇంత వర్షపాతం నమోదవుతుంది, అవబోతుంది అని తెలియజేసిన వెంటనే దాన్ని నమ్మి ఆ పైన మన పైన ఎగువనున్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో పులిచింతల కానీ, లేకపోతే నాగార్జున సాగర్ కానీ, లేకపోతే శ్రీశైలం కానీ, ఆ డ్యాముల్లో నుంచి కొంత నీరుని ఇసిడి కిందకి వదిలి కింద ఉన్న దిగువ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ అప్రమత్తం చేసి కొంత క్వశ్చన్ పెట్టుకుని ఉంటే అది ఈ ఇష్యూ వచ్చేదే కాదు. సింపుల్ లాజిక్ అది. దానికేమి పెద్దగా ఆలోచన ఎక్స్పీరియన్స్ ఉండక్కర్లే. దాంతోపాటు ఈ ఫోర్కాస్ట్ వచ్చిన వెంటనే అప్రమత్తమై ఓ ఇంత ఎఫెక్ట్ అయితే దానికి కావాల్సిన వాళ్ళకి నీరు ఉండాలా, పాలు ఉండాలా, వాళ్ళకి కావాల్సిన ఇవి భోజనం ఉండాలా, ఇవన్నీ పక్కన ఉన్న జిల్లాలకు వచ్చి మనం ఏర్పాటు చేసుకుని వాళ్ళని తయారుగా ఉండమని చెప్పి అర్జెంటుగా ఎక్కడికక్కడ వెహికల్ పంపి తెప్పించుకుంటే ఏమీ లేదు. ఇక్కడేమి 10 లక్షల మందికి ఏం జరగలేదు కదా. మీరు చెప్పిన దాని ప్రకారం 80,000 హౌసెస్ 2 లక్షల మందికే కదా. అటు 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 ఆ జిల్లాలు ఇటు ఇటు ఈస్ట్ వెస్ట్ ఇవన్నీ ఖాళీగా ఆ జిల్లాలను తెప్పించుకోవచ్చు కదా, విశాఖపట్నం తెప్పించుకోవచ్చు కదా. డైరీల్లో మన చుట్టుపక్కలే ఉన్నాయి, ఇక్కడ 4-5 డైరీలు ఉన్నాయి, విశాఖపట్నంలో పెద్ద డైరీ ఉంది, ఇంకా హైదరాబాద్ ఉన్నాయి, ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు కదా. మీ సొంతంగా మీ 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 తాలూకు ఇండస్ట్రీ ఉంది కదా హెరిటేజ్, అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు కదా. ఆఫ్టర్ ఆల్ ఓ 2-3 లక్షల లీటర్లు పాలు తెచ్చుకోలేమా చెప్పండి? ఎంతసేపు? కరెక్ట్ కాదు కదా అది. అంతే, నీళ్ళు లేవు, వాటర్ బ్యాలెన్స్ ఇవ్వడానికి మనకేమొచ్చిందండి ప్రభుత్వానికి? దీనికి కూడా లెక్కలు కట్టుకుంటామా? ఇలాంటప్పుడు డంపింగ్ చేసేయాలా?
అవన్నీ నేను ఎంతసేపు పేపర్లో అన్ని హెలికాప్టర్ తెప్పిస్తాను, వాళ్ళతో మాట్లాడాను, వీళ్ళతో మాట్లాడి ఇన్ని పడవలు తెప్పిస్తాను, వీళ్ళతో మాట్లాడితే మాకు కావాల్సిన పని, దానికి ఆ ఫలితం ప్రజల తాలూకా ఇబ్బందులు పడకుండా ఉండడం కావాలి. అవి లేవు కదా. అవి మేము మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాం, ఈ వచ్చిన ఈ ఫ్లడ్స్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు. మానవతా దృక్పథంతో దీనికి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇలాంటి విపత్తు నుంచి అందరం ఏకమై ఒకే మాట మీద ముందుకు వెళ్ళాలి. విమర్శలకి సమయం కాదు, కానీ బాధ్యతగా మెలగాలి. బాధ్యత విస్మరించడానికి మాత్రం కాదు, ఇంకా మెరుగైన ఇంకా బాధ్యతతో ఉండాలి. దయచేసి అది మాత్రం గుర్తుంచుకోవాలని కోరుతున్నాను నేను. బాధ్యత విస్మరించి ఎదుటి మీద బురద చల్లుదామంటే జరగదు. సరే, తిడితే తిట్టుకోండి మమ్మల్ని, ఎన్ని తిడితే తిట్టుకోండి, తిట్టుకుంటే ప్రజలు మమ్మల్ని తిట్టే పోరా, ప్రజలకు అన్నం పెట్టండి, ప్రజలకు పాలు ఇవ్వండి, ప్రజలకు నీళ్ళు ఇవ్వండి. ఆ మునిగిపోతున్న వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టండి, మళ్ళీ నీళ్ళైన తర్వాత తీసుకొచ్చి ఇంటికి చేర్చండి, వాళ్ళకి కావాల్సిన రేషన్ ఇవ్వండి. ఆ తర్వాత వచ్చే అంటు వ్యాధుల కాడికి కావాల్సిన వైద్య సదుపాయాలకి తగిన ఏర్పాట్లు చేయండి. ఆ శానిటైజర్ కావాల్సిన సౌకర్యాలు ఇప్పటి నుంచే మీరు మెరుగైనగా ఆలోచన చేయండి. డంప్ చేయండి. ఆ ప్రకారం ఓ ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఎవరైతే ఉన్నాయో సంబంధిత శాఖలు ఆ ఆలోచన చేసి ఆ కార్యక్రమాలు చేయండి. అవి ఎక్కడ కనిపించట్లే మాకు. ఎంతసేపు మా బుర్ర జల్లాలు ఇవి జల్లాలు, అందుకే ముందుకు వచ్చాం. నేను అందుకే సూటుగా ప్రశ్నిస్తున్నాను. ఎంత ఇబ్బంది జరిగినప్పుడు ముందస్తుగా మీరేం చర్యలు తీసుకున్నారు, ఏం చర్యలు ఏ సమావేశాలు పెట్టారు? ముఖ్యమంత్రి కార్యాలయం కానీ మంత్రుల కార్యాలయంలో కానీ సమావేశం పెట్టి దాన్ని తీసుకున్న చర్యలు ఏంటి? మేము అని 3 రోజుల తర్వాత ఎందుకు అడుగుతున్నామంటే అందుకు అడుగుతున్నాం, చూస్తున్నాం, మేము అబ్జర్వ్ చేస్తున్నాం. పోనీ ఏదో రోజు రోజుకి వాళ్ళ పని చేసుకెళ్తారు, మనం చేతనైతే సాయం చేయాలి తప్ప దాంట్లో మనం వచ్చి దాన్ని ఏం అనకూడదు, ఏం చేయకూడదు, ఇలాంటి విపత్తులు జరుగుతుంటాయి అని అనుకున్నాం. కానీ ఎక్కడ కనిపించలేదు. ఎంతసేపు బురద చల్లడానికి ప్రయత్నం చేస్తుంటే దానివల్ల ఉపయోగం లేదు కదా. ప్రజలందరూ నేను భోజనం దొరకలేదు మమ్మల్ని చెప్పమన్నామా? లేదు చంద్రబాబు నోట్లో మేము దూరి నా ఆయనతోనే మేము భోజనం అందించలేకపోయాను, నేను రాత్రి చేయలేకపోయాను అని చెప్పి ఆయనతో మేము చెప్పించామా?
సిగ్గు కాదండి భోజనం అందించలేకపోయినానని చెప్పంటే. నీళ్ళు లేవు, పాలు లేవు అంటే ఎంత ఇబ్బంది అండి. ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఇంత కనెక్టివిటీ పెరిగి ఇంత అవకాశాలు ఉన్నప్పుడు గంటలో ఇలా చిటికేస్తే అన్నీ వచ్చే పరిస్థితులు ప్రభుత్వ యంత్రాంగం మన చేతిలో ఉన్నప్పుడు ఎంత చేసుకోవాలండి. కాబట్టి మేము వచ్చి దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. మేము నిన్నటి రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన తర్వాత అది చూసి రేపు ఉదయం కల్లా మా పార్టీ తరఫున కూడా మా కార్యకర్తలు, మా నాయకులు, వార్డులలో పెద్దలు అందరూ కూడా సహాయ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. దాంతోపాటుగా వాళ్ళ 1 కోటి రూపాయల వర్తుకు సంబంధించిన పార్టీ తరఫున ముందుగా రేపు ఉదయం 1,00,000 పాల ప్యాకెట్లని, 2 లక్షల వాటర్ బాటిల్ కూడా రేపు ఇచ్చి అక్కడ నుంచి దాన్ని కొనసాగిస్తామని చెప్పి దాన్ని మీ ద్వారా ప్రధానికానికి తెలియజేస్తున్నాం. మరి అధికారులు కూడా దానికి చేస్తున్న కార్యక్రమానికి సహకరించమని కూడా కోరుతున్నాను.